ప్రధాని మోదీ అమెరికా పర్యటన దిగ్విజయంగా సాగింది. రెండు రోజుల పర్యటన ముగించుకొని ఆయన తిరిగి ఇండియాకు బయలుదేరారు. ఈ సందర్భంగా ట్రంప్ ప్రభుత్వంలో పలువురు ప్రజాప్రతినిధులతో పాటు అధికారులతో కూడా మోడీ భేటీ అవ్వడం జరిగింది. ముఖ్యంగా భారత్ అమెరికాకు సంబంధించి ద్వైపాక్షిక సంబంధాలు, దాంతోపాటు వాణిజ్య సంబంధాలకు సంబంధించి కీలక ఒప్పందాలు, రక్షణ మరియు సాంకేతిక రంగాలకు సంబంధించి పలు కీలకమైన ఒప్పందాలు కూడా ఈ భేటీలో జరిగాయి. ముఖ్యంగా భారత్కు అమెరికా తయారు చేసిన ఫిఫ్త్ జనరేషన్ యుద్ధ విమానం ఎఫ్ థర్టీ ఫైవ్ ను భారత్కు అందించేందుకు ట్రంప్ సుముఖత వ్యక్తం చేశారు. అమెరికా భారత్ కోసం అద్భుతమైన వాణిజ్య ఒప్పందాలు చేసుకుందని చెప్పేసి Donald Trump పేర్కొనడం కూడా జరిగింది. త్వరలోనే ఓ భారీ ఒప్పందాన్ని కూడా ప్రకటించబోతున్నామని ఆయన స్పష్టం చేశారు. అమెరికాలో ఉత్పత్తి అయ్యే చమురు, గ్యాస్ ను భారత్ కు మరింత కొనుగోలు చేసే అవకాశాన్ని కల్పిస్తామని ఆయన చెప్పడం జరిగింది. ఈ ఏడాది నుంచి భారత్ కు మిలిటరీ ఉత్పత్తులు విక్రయాలు పెంచుతామని కూడా ఆయన చెప్పడం జరిగింది. F thirty five stealth fighter jet ని కూడా విక్రయించేందుకు సిద్ధంగా ఉన్నామని ట్రంప్ అయితే భారీ ప్రకటన చేయడం జరిగింది. ఎఫ్ థర్టీ ఫైవ్ విమానం గురించి గతంలో మనం చెప్పుకున్నాము. రష్యాతో పాటు అడ్వాన్స్డ్ ఫిఫ్త్ జనరేషన్ టెక్నాలజీతో ఇంప్రూవ్ అయిన ఈ యుద్ధ విమానానికి సంబంధించి సింగిల్ ఇంజిన్ తో పాటు సింగిల్ పైలట్ ఉంటారు. ఈ వీరిద్దరితో పాటు ఇది నడవడం జరుగుతూ ఉంటుంది. అత్యాధునిక రాడార్లు, దీంతో పాటు ప్రతికూల వాతావరణ పరిస్థితుల్లో కూడా శత్రువుల లక్ష్యాలను ఛేదించ దీంతో పాటు పలు కీలకమైన వ్యక్తులను కూడా ఆయన కలవడం జరిగింది. ఎలాన్ మస్క్ తో భేటీ అయ్యారు. దాంతోపాటు అమెరికా నేషనల్ అడ్వైజరీతో భేటీ అయ్యారు. మొత్తానికి సంబంధించి రెండు దేశాల మధ్య కీలకంగా మారిన వ్యవహారాలన్నింటినీ ఆయన ప్రస్తావించడం జరిగింది. ఈ సందర్భంగా మోడీ ట్రంప్ పై ప్రశంసలు కూడా కురిపించడం జరిగింది. అమెరికా ప్రపంచంలోనే పురాతన ప్రజాస్వామ్యం, భారతదేశం ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య భారతదేశం. రెండు కలిసి వచ్చినప్పుడు వన్ ప్లస్ వన్ టూ కాదు, వన్ ప్లస్ వన్ లెవెన్ అనే నినాదాన్ని ఆయన స్పష్టం చేశారు. దాంతోపాటు మానవాళి సంక్షేమం కోసం పనిచేసే శక్తి నా స్నేహితుడు అధ్యక్షుడు Donald Trump కు నా హృదయపూర్వక అభినందనలను కూడా ఆయన తెలియజేశారు. ఇరు దేశాల పురోగతి కోసం, శ్రేయస్సు కోసం ఇద్దరం కలిసి ముందుకు సాగుతామని ట్రంప్ అయితే స్పష్టం చేయడం జరిగింది. చట్టాలని ప్రజలతో పాటు అధికారులు, పౌరులు అందరూ ఆచరణలో పెట్టుకోవాలని చెప్పేసి మోడీ స్పష్టం అయితే చేయడం జరిగింది. పేదరికంలో ఉన్న వారు మోసపూరితంగా వలసదారులుగా మారిపోతున్నారు. డబ్బు, ఉద్యోగాలు ఆశ చూపి కొంతమంది అయితే వీరిని మోసం చేస్తున్నారు. అలా వారికి తెలియకుండానే మానవ అక్రమణ, అలా వారికి తెలియకుండానే హ్యూమన్ ట్రాఫికింగ్ కూపంలో వాళ్ళు మునిగిపోతున్నారని చెప్పి మోడీ ఆవేదన వ్యక్తం చేయడం కూడా జరిగింది. దీంతో పాటు రష్యా ఉక్రెయిన్ యుద్ధం, పశ్చిమాసియాలో ఉద్రిక్త పరిస్థితుల గురించి కూడా మోడీ మాట్లాడారు. యుద్ధం విషయంలో భారత్ తటస్థ వైఖరి అని చెప్పేసి ఆయన చెప్పాడు. ఎప్పుడు భారత్ ఎప్పుడు శాంతి వైపే మొగ్గు చూపుతుందని చెప్పేసి ఆయన స్పష్టం చేయడం జరిగింది. ఇది యుద్ధాల శకం కాదు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ శకం. భారత్ లాంటి అభివృద్ధి చెందుతున్న దేశాలు అభివృద్ధి చెందిన దేశాల నుంచి ఆశించేది యుద్ధ వాతావరణం కాదు, మైత్రి వాతావరణం.
సైన్స్ అండ్ టెక్నాలజీలో కానీ, ఫుడ్ అండ్ న్యూట్రిషన్ విషయంలో కానీ, దీంతో పాటు ఫైనాన్షియల్గా, కమర్షియల్గా అన్ని విషయాల్లో సహాయ సహకారాలు భారత్ నుంచి ప్రపంచ దేశాలకు ఎప్పుడూ ఉంటాయని, ప్రపంచ దేశాల నుంచి కూడా భారత్ అదే కోరుకుంటుందని ట్రంప్ స్పష్టం చేయడం జరిగింది. దీంతో పాటుగా కీలకమైన మరో అంశం తహవూర్ రాణాను భారత్కు అప్పగిస్తామని చెప్పి మోడీ స్పష్టం చేయడం జరిగింది. ట్వంటీ సిక్స్ లెవెన్ ముంబై దాడికి సంబంధించి దోషిగా తేలిన తహవూర్ రాణాను భారత్కు అప్పగించేందుకు అమెరికా అధ్యక్షుడు Donald Trump గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. అంతేకాకుండా త్వరలోనే మరింత మందికి ఇదే బాట తప్పదంటూ ఖలిస్తానీ ఉగ్రవాది గుర్పంత్ సింగ్ పన్నూను ఉద్దేశిస్తూ కూడా ట్రంప్ పరోక్షంగా ఈ వ్యాఖ్యలు చేశారు. ఈ ప్రకటనపై మోదీ కూడా హర్షం వ్యక్తం చేశారు. ఎందుకంటే ట్వంటీ సిక్స్ లెవెన్ ముంబై దాడి కేసులకు సంబంధించి కొంతమందిని అమెరికా అయితే అరెస్ట్ చేయడం జరిగింది. ఆ టైం నుంచి వారు అమెరికాలో శిక్ష అనుభవిస్తున్నారు. ఇక్కడ తాజ్ హోటల్ మీద జరిగిన దాడి విషయంలో వీళ్ళకి ఇక్కడ శిక్ష పడాలి కాబట్టి వారి ప్రస్తావనను కూడా మోడీ తీసుకురావడం జరిగింది. దానికి ట్రంప్ అంగీకారం తెలపడం కూడా జరిగింది. అయితే రెండు దేశాలు కలిసి పనిచేస్తే మంచి భాగస్వామ్యం ఉంటుందని రెండు దేశాల అధ్యక్షులు ఆకాంక్షించారు. వాటి అమలు దిశగా ప్రయాణం సాగుతుందని స్పష్టం చేశారు.